అందరికీ నమస్తే మిత్రులారా, నేను చేవెళ్లపార్లమెంట్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు కావలి సుకుమార్. అయితే ఈరోజు చూసుకున్నట్టయితే కులకచర్ల ప్రాంతంలో ఉన్న కులకచర్లలో దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి మండలాలు, ఈ మండలంలో ఉన్నటువంటి గ్రామాలు కూడా సందర్శించడం జరిగింది. సగటు యువకులు ఎలాంటి ఉపాధి అవకాశాలు లేక ప్రైవేటు రంగంలో పనిచేస్తున్నారు. ఉద్యోగానికి, ఆరోగ్యానికి వాళ్ళ సంరక్షణ ఎలాంటి బాధ్యత లేదు. ఇక్కడి నుంచి హైదరాబాదుకు వలస వెళ్ళి అక్కడ సెక్యూరిటీ గార్డులుగా, చిన్న చిన్న ఉపాధి పనులుగా జీవనం కొనసాగిస్తున్నారు. ఇదే ప్రాంతంలో ఒక ఇండస్ట్రియల్ ఏర్పాటు చేయడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి వారికి ఉపాధి అవకాశాలు సృష్టించే విధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రభుత్వం నుంచి సహకరించి బ్యాంకుల నుంచి లోన్ తీసుకునే విధంగా మనం సహకరించాలి. ఈ ప్రభుత్వాలు మనం చూసుకున్నట్లయితే చట్టసభల్లో ఒక యువకులు సాధికారతకు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి యువకుల పైన కానీ, ఇక్కడ మేజర్గా చూసుకున్నట్లయితే వ్యవసాయ రంగం మీద అత్యధికంగా ఎక్కువ ఆధారపడి ఉంది. ఇక్కడ వ్యవసాయ కూలీలు కూడా ఎక్కువగా జీవిస్తున్నారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి బాగా జరగాలి. అభివృద్ధి ఇక్కడ మెయిన్ ఇండస్ట్రియల్ వ్యవస్థ తీసుకురావాలి. ఇండస్ట్రియల్ తీసుకురావాలంటే ఒక మనం ఇన్ని రోజులు తాయిలాలకు 100 రూపాయలకు, 1000 రూపాయలకు, 2000కు మన ఓటును, మన హక్కులను మనకు సమకూర్చే ఓటును మనం దుర్వినియోగం చేస్తున్నాము. ఒకే ఒకసారి ఒక యువకునిగా వస్తున్న మీ ముంగడికి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం నుంచి ఒక అవకాశం ఇచ్చి గెలిపిస్తారని.